కరెంటు ఛార్జీల మీద తెలుగుదేశం పెంచిన ఛార్జీల మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. బాబు షూరిటీ వీరబాదుడు గ్యారెంటీ అంటే ఎలక్షన్ల ముందు ఛార్జీలు పెంచమని ప్రజలకు వాగ్దానం చేసిన చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను కూడా తొంగలో తొక్కి చంద్రబాబు నాయుడు ఈ ఆరు నెలల్లోనే రెండు సార్లు కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. ఫస్ట్ ఆరు వేల డెబ్బై రెండు వేల కోట్లు ఫస్ట్ పెంచడం జరిగింది. రెండవసారి ట్రూప్ ఛార్జీల కింద మళ్ళా ఒక తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లు పెంచడం జరిగింది. అంటే ఆరు నెలల్లోనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్లు మొత్తం ప్రజల మీద భారం మోపడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు ఆయన ప్రజలను మోసం చేయడంలో బాబు బ్రాండ్ అంబాసిడర్ అని మాత్రం ఖచ్చితంగా చెప్పాల్సింది మనం. ఆయన మొట్టమొదటిసారి నుంచి కూడా ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ప్రజల ముందర ఎలక్షన్లో వాగ్దానం చేస్తారో ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మాత్రం అవన్నీ కూడా అమలు చేయకుండా ప్రజలను మోసం చేసే నైజం కలిగిన వాడు చంద్రబాబు నాయుడు అని మనకందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలు ఏమో కానీ చంద్రబాబు నాయుడు డబల్ ఇస్తాడని జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉండను. కేవలం ఒక పింఛన్ పథకం తప్ప అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, ఆసరా కానీ, చేయూత కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఏం కూడా ఇవ్వని పరిస్థితి. మనం అందరూ కూడా ధర్నాలు చేయాలా, ఖచ్చితంగా చేయాలని చెప్పడం జరిగింది. ఇవన్నీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి ఏడు ఐదు సంవత్సరాల్లో ఏడు సార్లు ఎనిమిది సార్లు కరెంటు బిల్లు పెంచితే చంద్రబాబు నాయుడు ఆరు నెలల్లోనే పదహైదు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్లు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు. మొత్తం ఈరోజు ఒక్కసారి చూసుకుంటే మనం ఈ తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లను కూడా ఒక్కసారి ఇంధనం సర్దుబాటు ఛార్జీల కింద ప్రభుత్వం నుంచి ప్రభుత్వం ప్రజల నుంచి వసూలు చేసేది ఒక యూనిట్కి ఎంత వస్తుందంటే తొంభై రెండు పైసల రూపాయలు ఖచ్చితంగా ఒక యూనిట్కు తొంభై రెండు పర్సెంట్ అదే తొంభై రెండు పైసలు అదనంగా మనం చేయాల్సిన పరిస్థితి ఉంది. అంటే వచ్చే నెల జనవరి నుంచి ఆ ఛార్జెస్ ఖచ్చితంగా ప్రతి ఒక్క యూనిట్ కూడా తొంభై రెండు పర్సెంట్ తొంభై రెండు పైసలు చేయడం జరుగుతుంది. అదే దీపావళి పండుగ రాష్ట్ర పండగ రోజే రాష్ట్ర ప్రభుత్వం మీద ఆరు వేల డెబ్బై రెండు కోట్ల రూపాయలు కూడా కోట్ల భారం. ఇది ఈ ఛార్జీలను యూనిట్కు ఒకటి ఇరవై ఏడు పైసలు చొప్పున నవంబర్ నెల నుంచి వసూలు చేసే విధంగా తాజా ఛార్జీలతో కలిపి జనవరి నుంచి యూనిట్కు రెండు పంతొమ్మిది పైసలు, అంటే అదనంగా మనం ఇప్పుడు కట్టేదానికంటే అదనంగా ప్రతి ఒక్క గృహదారుడు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇవి డబ్బులు కట్టాల్సిన పరిస్థితి ఉంది. అంతకుముందు మనం మన గతంలో ఆరు వేల డెబ్బై రెండు కోట్లు తాజాగా వసూలు చేస్తున్న దానికి తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లు కలిపితే మొత్తం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పదహైదు వేల నాలుగు వందల ఎనభై కోట్లు ప్రజల మీద భారం వేయడం జరుగుతుంది. ఇరవై మూడు ఇరవై సంవత్సరానికి పన్నెండు వేల ఎనిమిది ఎనిమిది వందల నలభై నాలుగు కోట్లు సర్దుబాటు ఛార్జీల వసూలు కింద డిస్కామ్లు ఏపీఈఆర్సీకి ప్రతిపాదనలు సమర్పించడం జరిగింది. ఇందులో మూడు వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్లు తగ్గించి తొమ్మిది వేల నాలుగు వందల పన్నెండు కోట్లకు వసూలు చేసుకున్నందుకు డిస్కామ్లకు ఏపీఈఆర్సీ అనుమతించడం జరిగింది. అంటే ఏపీ ఎస్సీడీసీఎల్ పరిధిలో యూనిట్కు దాదాపు తొంభై ఒక్క పైసా, ఏపీ సిడి సిపిడిసిఎల్ పరిధిలో తొంభై రెండు పైసలు, ఏపీఈడి ఈపీడీసీఎల్ పరిధిలో తొంభై పైసలు చొప్పున వినియోగదారుల నుంచి ఇరవై నాలుగు నెలల్లో వసూలు చేసుకొని డిస్కామ్లకు ఈఆర్సీ వాళ్ళు చెప్పడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు సంవత్సరానికి agreement renewal requirement retail supply business proposals విద్యుత్ పంపిణీ సంస్థలు డిస్కామ్లు శనివారం ముప్పై పదకొండు ఇరవై ఇరవై నాలుగులో ఈఆర్సీకి సమర్పించారు. ఈ పరిధిలోని నివేదికలోని డిస్కంలు సిఎండీలు ఈ ఏపీఈఆర్సీ ముందు హాజరు కానున్నారు. చంద్రబాబు నాయుడు ఎలక్షన్ ముందర నేను ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి కరెంటు బిల్లులు పెంచినాడు, నేను పెంచను, అవసరం అనుకుంటే ఇంకా కరెంటు ఛార్జీలు తగ్గిస్తాను కానీ మీకు పెంచే ప్రసక్తే లేదని ఊరు వాడ అంతా కూడా చెప్పడం జరిగింది. కానీ ఈరోజు చేసింది ఏందో ఒక్కసారి అదే చంద్రబాబు నాయుడు పులివెందుల్లో, కడపలో టీడీపీ మహానాడులో చెప్పడం జరిగింది. ఆగస్టు కార్యకర్తలు జరిగిన టెలికాన్ఫరెన్స్లో కూడా అదేవిధంగా పెద్దాపురంలో, వైజాగ్ వైజాగ్లో విజన్ డాక్యుమెంట్ విడుదల సమయంలో ఇవన్నీ చెప్పడం జరిగింది. పులివెందుల ఛార్జీలు ఒక్కసారి చంద్రబాబు నాయుడు పులివెందుల మీటింగ్లో ఏం మాట్లాడినది మనం ఒక్కసారి
రాబోయే ఐదు సంవత్సరాలు చేసే పరిస్థితి తీసుకొస్తా, మీరే వినియోగం చేసుకునే పరిస్థితి తీసుకొస్తా.
ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించమని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రజలను మోసం చేయడానికి కాకపోతే ఎలక్షన్లు అప్పుడు చెప్పడం జరిగింది, మేము పొరపాటున కూడా మేము కరెంటు ఛార్జీలు పెంచమని. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఆయనే మాట కడపలో మాట్లాడడం జరిగింది, రెండు వేల నాలుగులో కొరత లేదు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై ఇరవై రెండు పాయింట్ మిలియన్ యూనిట్లు అని నేను గర్వంగా చెప్పగలనని ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఈ రెండు నెలల్లో కరెంటు కొరత లేకుండా, రెండు నెలల్లోనే కరెంటు కొరత లేకుండా చేస్తాను, కరెంటు ఛార్జీలు పెంచేది లేదన్నారు. వ్యవసాయానికి తొమ్మిది గంటలు కరెంటు ఇస్తాము, ఇళ్ళకి ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇస్తాము, భవిష్యత్తులో ఎంత కావాలంటే అంత కరెంటు ఇచ్చి రేటు పెంచకుండా ముందుకు పోయే ప్రభుత్వం మా తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పడం జరిగింది. అంటే మీకు ప్రభుత్వాన్ని మీకు తెలియజేస్తానని చెప్పడం జరిగింది. ఇరవై ఏడు మే టీడీపీ మహానాడులో కరెంటు ఛార్జీలు ఎవరు కట్టలేని పరిస్థితులు ఉన్నారు, లేకపోతే కరెంటు ఛార్జీలు పెంచలేమని చెప్పము, పెంచ పెంచబోమని చెప్ చెప్పం. ఐదేళ్ల కరెంటు ఛార్జీలు పెంచేది లేదు, టెక్నాలజీ ఉపయోగించి, అంటే ఆయన అధికారంలోకి వస్తే మేము కరెంటు ఛార్జీలు పెంచబోము, ఐదేళ్లలో కరెంటు ఛార్జీలు పెంచేది లేదు, టెక్నాలజీ ఉపయోగించి సోలార్ ఎనర్జీ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాము, దీనివల్ల రానున్న రోజుల్లో రేటు తగ్గించే దిశగా మనకు ముందుకు వెళితే మీ జగనన్న పవర్ రేటు పెంచారు, రైతులకు కరెంటు ఛార్జీలు పెంచే పరిస్థితి వస్తు పరిస్థితి కూడా వస్తుంది, ఇది క్షమించరాని నేరం. కానీ ఇప్పుడు ఒకసారి చూస్తే ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటలు ఇవన్నీ కూడా ఒకసారి చంద్రబాబు నాయుడు మాటలు మనం వినాల్సిన అవసరం ఉంది. అంటే ప్రజలను ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో పాటు ప్రజలు మోసం చేసే చరిత్ర కలిగిన వాడు చంద్రబాబు నాయుడు. మొత్తం అందరూ కూడా మొట్టమొదటి నుంచి కూడా ఆయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఆరు ఈ రోజు వరకు చూసుకుంటే మాత్రం ఇప్పుడు కూడా ఆయన నైజం మారను కూడా మారని పరిస్థితి ఉండడం జరుగుతుంది. ఇప్పుడు ఆయన ప పదహారు ఫిబ్రవరి ఇరవై మూడు పెద్దాపురంలో తమ్ముళ్ళు నేను తమ్ముళ్ళు ఏడు సార్లు కరెంటు ఛార్జీలు పెంచినారా లేదా, ఏమన్నా ఆడబిడ్డలు మీరు చెప్పండి అమ్మా, నేను ఎప్పుడైనా కరెంటు ఛార్జీలు పెంచానా?